అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారు? హలో, హాయ్. భోంచేశారా? ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? హలో అండి, నిన్న దీపావళి ఎలా జరిగింది? అందరూ బాగా హ్యాపీగా ఉన్నారా? దీపావళి బాగా జరిగిందా? భోజనాలు అయినాయా? హలో అండి, భోంచేశారా? వంట ఏంటి? హాయ్ అండి, హాయ్. నిన్న దీపావళి బాగా జరిగిందా? మా ఊర్లో కూడా దీపావళి బాగా జరిగింది. కాదంటే మా తమ్ముడు కొడుకు ఒక పిల్లోడు పటాకులు కాలుస్తూ ఉండి, అవి బాంబు, ఇది వంకాయ బాంబు అంటారు కదా, అది పేలిపోతుందని హడావిడిలో కొంచెం తొందరగా పరిగెట్టడంతో, వర్షం పడుతుంది కదా 3 రోజుల నుండి, జారి కింద పడ్డాడు. బాగా ఈ మాసి మొత్తం కొట్టకపోయిందండి. అంతే, ఇంకా అందరం బాగానే ఉన్నాము. మీరు ఒకవేళ కామెంట్ చేసేట్టుకుంటే తెలుగులో కామెంట్ చేయండి, దానికి నేను జవాబు చెప్తాను. ఇంగ్లీష్ నాకు రాదు. నేను ప్రతిరోజు లైవ్లో చెప్పే విషయమేనండి ఇది. మీరు ఎక్కడి నుండి లైవ్ చూస్తున్నారు కామెంట్ చేయండి. ఈరోజు ఏం వంట చేశారు?
శిరీష కూడా కాదు. తిన్నారా? తిన్నానమ్మా, ఈరోజు తినేసే కూర్చున్నాను. మీరు తిన్నారా? భోజనాలు అయినాయా? ఎక్కడి నుండి మీరు లైవ్ చూస్తున్నారు? తిన్నాను. ఓకేనండి. నిన్న పటాకులు బాగా కాల్చారా? మీరు ఎక్కడి నుంచి? మేము రాయచోటి పక్కన చుండుపల్లి అండి. రాయచోటి పక్కన చుండుపల్లి నుండి మాట్లాడుతున్నాను. నిన్న మా ఊర్లో పటాకులు కాల్చేది లైవ్ పెడదాం అనుకున్నాను. పటాకులు అంటేనే నాకు భయము. ఇంక నేను అక్కడికి వెళ్ళి ఆడ లైవ్ పెడతానండి, అందుకనే పెట్టలేదు. మామూలుగా లైవ్ ఇచ్చాను. నేను ఆదిలాబాద్ నుంచి, హైదరాబాద్లోను, హైదరాబాద్, ఆదిలాబాద్ నుంచి. ఓకేనండి, బాగున్నారా? ఓకే. భోంచేసారా? చెప్పారు కదా భోంచేసానని. ఓకే, బాయ్ బాయ్ అండి, బాయ్. నచ్చితే కనుక లైక్ చేయండి. Bye sister, bye. ఏం వంట చేశారు?
భోజనాలు అయినాయా? ఎక్కడి నుండి మీరు లైవ్ చూస్తున్నారు? కామెంట్ చేయండి, లైక్ చేయండి. నిన్నంతా దీపావళి కదా, అందరూ హ్యాపీగా ఫీల్ అయినారు. బాగా పటాకులు బాగా కాల్చుంటారు. అందరూ హ్యాపీగా ఉన్నారు కదా. పటాకుల వల్ల ఎవరికి ఎలాంటి ప్రమాదం జరగలేదు కదా. అందరూ హ్యాపీగా ఉండాలనే కోరుకుంటున్నాం. హలో అండి, లైవ్‌కి రాలేదా ఇంకెవరు? లక్ష్మీ సిస్టర్ రాలేదు. ఇంకా చాలామంది గుంటూరు నుండి రాలేదు. చాలామంది లైవ్‌లో ఉన్నారు మొన్న. ఈరోజు ఇంకా ఎవరు రాలేదు. భోజనాలు అయినాయా? మాకైతే వర్షం ఆగనే ఆగలేదండి, 3 రోజుల నుండి. వర్షం పడుతూనే ఉంది. వర్షం పడుతుంది కానీ చెరువులు నిండట్లేదు ఇంకా. చెరువు నిండితే మాకుంటుంది వాతావరణం, సూపర్ పంటలు పండుతాయి మళ్ళీ. మీ ఊర్లో కల్లా వర్షం బాగా పడిందా? చెరువులు నిండాయా లేదా? హలో అండి, అందరూ బాగున్నారా? భోంచేసారా? కామెంట్ చేయండి. కామెంట్ చేస్తే నేను రిప్లై ఇవ్వడానికి ఉంటుంది. కామెంట్ చేయకుంటే నాకు ఎక్కడ తెలుస్తుందండి? ఒక సిస్టర్ మాత్రమే కామెంట్ చేశారు. సిస్టర్ బ్రదరా తెలీదు, ఒకరు మాత్రమే కామెంట్ చేశారు.
Thank you అండి. లైక్ చేశారు ఇద్దరు. Thank you అండి. Thank you. నిన్న దీపావళిలో బాగా పటాకులు కాల్చారు అందరూ? వర్షం, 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 వర్షం పడుతూనే ఉంది 3 రోజుల నుండి. టవర్స్ సరిగా లేవు. ఫోన్లు సరిగా పనిచేయట్లేదు. అయినా సరే అలాగే ఉంటున్నామండి. సిటీలో అయితే బాగా టవర్ తగులుతుంది. ఇక్కడ కొంచెం కొండలు అవి అడ్డం ఉన్నాయి కాబట్టి కొంచెం టవర్ తక్కువ వస్తుంది. హలో అండి. Hello, hello. మన లైవ్కి వచ్చిన వాళ్ళు ఎవరు రాలేదు ఇంకా. చాలామంది లైవ్కి వచ్చారు మొన్న, కామెంట్స్ కూడా చేశారు. ఈరోజు ఒకరు మాత్రమే కామెంట్ చేశారు. ఇద్దరు లైక్ చేశారు. భోజనాలు అయినాయండి? లైవ్ చూస్తున్న వాళ్ళు భోజనాలు అయినాయా? నా సబ్స్క్రైబ్లు ఎవరన్నా చూస్తూ ఉంటే లైవ్కి రండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వారు ఎవరన్నా ఉంటే లైవ్కి రండి.
ఇంకోటి ముఖ్యమైన ఇన్ఫర్మేషన్ ఏంటంటే అండి, చాలా సంవత్సరాలైంది మా ఇంట్లో జరిగి, మా కుటుంబంలో. మా తమ్ముని పిల్లోడికే బాగా నెమ్ము ఉండేదండి, ఊపిరితిత్తుల నెమ్ము. ఆ అబ్బాయికి ఇట్లా వర్షాకాలం వస్తే బాగా జలుబు చేసేది. అయినా సరే హాస్పిటల్లో చూపిస్తూ ఉన్నారు. ఒకసారి 9వ తరగతి చదువుతా ఉన్నాడు. సడన్గా ఎక్కువ నెమ్ము ఎక్కువ అయిపోయింది. అబ్బాయిని హాస్పిటల్కి తీసుకెళ్ళారు. హాస్పిటల్కి తీసుకెళ్ళి చూస్తే అప్పటికే ఊపిరితిత్తుల నిండా నెమ్ము ఎక్కిపోయిందంట. 9వ తరగతి చదివే అబ్బాయి అండి. ఎన్ని రోజులు పడుతుంది అంత పిల్లోడిని మళ్ళీ మనం పెంచాలంటే? సడన్గా ఒకసారి రెండుసార్లు వామిటింగ్ అయినాయి, సడన్గా చనిపోయినాడండి. కాబట్టి ఈ వర్షాకాలంలో పిల్లోళ్ళని కొంచెం జాగ్రత్తగా తీసుకోండి. తేమలో నడిచోవడం కానీ, నీళ్ళల్లో ఆడుకోవడం కానీ అలా చేయనియద్దండి. ముఖ్యంగా వానలో తడవనీయద్దండి. ఇప్పుడు పడుతున్న వర్షం అంత మంచిది కాదు. అవి చిలకర వాన అంటారు కదా, త్రోవ అంటారు, చిలకర వాన అంటారు. ఇంకా వాతావరణం మంచిది కాదు ఇప్పుడు. జలుబు తొందరగానే చేస్తుంది. పిల్లోళ్ళు చాలా ఇబ్బంది పడతారు. ఈ వర్షం రేయనక పగులనక పడతానే ఉందండి. వర్షం పడవలసిన టైంలో పడలేదు. ఇప్పుడు వద్దనుకున్న టైంలో ఇప్పుడు పడుతుంది. చిన్న పుషాలు పెద్ద పుషాలు అంతా వెళ్ళిపోయినాక అటు డిసెంబరు వరకన్నా బాగా పడితే ఇంకా కారు చెనిక్కాయ డిసెంబర్ కారులో వేసుకోవడానికి అట్లా ఉంటుంది. కొంతమంది శనగింజలన్నీ ఒలిచి పెట్టుకున్నారు. కొంతమంది ఇంకా వర్షం ఏం పడుతుందో అని డౌట్తో శనక్కాయలు తెచ్చి ఇంట్లో వేసుకునే వాళ్ళం కొంతమంది ఉన్నాము. మీ ఊరు సైడ్ కూడా వర్షం పడతా ఉందా? మేము శనక్కాయలన్నీ రెడీ చేసుకొని ఉన్నామండి. బాగా వర్షం పడితే గింజలు వేయాలనే ఉన్నాము. మీరు ఎక్కడి నుండి చూస్తున్నారు లైవ్ కామెంట్ చేయండి.
ఓకేనండి. ఇంకా మరి బిజీగా ఉన్నారా? లేకుంటే పడుకుండేసినారా? లేకంటే లైవ్ రావటం ఇష్టం లేదా తెలీదు. ఎక్కువ మంది లైవ్ రాలేదు. ముగిచ్చేద్దాం అనుకుంటున్నాను. నేను లైవ్ పెట్టి కూడా ఒక 16 నిమిషాలు అయింది. హలో అండి. హలో. ఇచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం బిడ్డలను కొంచెం జాగ్రత్తగా చూసుకోండి వర్షాకాలం. ఇప్పుడంతా కూడా జలుబు చేస్తే చాలు నెమ్ముంది, నెమ్ముంది అంటున్నారు. గ్యాస్ పట్టాలి, ఇది అది అని చెప్పేసి అని గందరగోళం చేసేస్తున్నారు. ఈ టెస్టులు, ఆ టెస్టులు అని డబ్బులు బాగా లాగేస్తున్నారు ఇప్పుడు హాస్పిటల్లో. హలో అండి, ఎక్కడి నుండి చూస్తున్నారు? కామెంట్ చేయండి. భోంచేసారా? మా సైడ్ వర్షం పడతానే ఉందండి. చెరువులైతే నిండలేదు. కానీ రోజంతా తేమ తేమగానే ఉంటుంది. ఏదో కాసేపు వర్షం పడుతుంది, మళ్ళీ వెళ్ళిపోతుంది. కాసేపు పడుతుంది, వెళ్ళిపోతుంది. పిల్లలను కూడా ఈరోజు మధ్యాహ్నం స్కూల్ నుండి మధ్యాహ్నం నుంటే తీసుకొచ్చేసాము. ఎందుకంటే మా సైడ్ రోడ్లు సరి లేవండి. 50 సంవత్సరాల పైన అవుతుంది ఈ రోడ్లు అనేది. అసలు ఇంతకుముందు అయితే ఇంకా దారుణంగా ఉండింది. ఇప్పుడు మరి మట్టి అన్న తోలినారు. రోడ్లు సరి లేదు. యా ప్రభుత్వం వచ్చినా కూడా మాకు రోడ్లు వేయట్లేదండి. మా ఊరు చేసిన పాపం ఏంటో మాకు అర్థం కావట్లేదు, కానీ ఏది అందుబాటులో ఉండదు మాకు.
ఓకేనండి, ఇంకా ఎవరు లైవ్‌కి రాలేదు కాబట్టి చిన్న ప్రార్థన చేసుకొని ముగిచ్చేస్తాను. ఒక పల్లవి, ఒక చరణం పాడుకొని చిన్న ప్రార్థన చేసుకున్నాను. మహోన్నతుడా, నీ కృపలో నేను నివసించుట నా జీవిత ధన్యతయ్యున్నది. మహోన్నతుడా, మహోన్నతుడా, నీ కృపలో నేను నివసించుట నా జీవిత ధన్యతయ్యున్నది. ఆకువాడక ఆత్మఫలములు ఆనందముతో ఫలించిన మారా అనుభవం మధురముగా మార్చగలవు నీవు. మారా అనుభవం మధురముగా మార్చగలవు నీవు. మహోన్నతుడా, నీ కృపలో నేను నివసించుట నా జీవిత ధన్యతయ్యున్నది. హల్లెలూయా. స్తోత్రునైనా, స్తోత్రునైనా, పరిశుద్ధుడా, పరమ తండ్రి, నీ ఘనమైన నామానికి లెక్కలేని స్తుతులు స్తోత్రాలు తండ్రి. ముఖ్యంగానైనా వర్షాలు పడుతున్నాయి ప్రభా. నైనా కొంత లెక్కలైతే వర్షాలు పడి నైనా ప్రభా, నైనా మరి గ్రామాలు పట్టణాలు మునిగిపోతున్నాయి తండ్రి. నీ ఆధీనంలో ఉంచండి ప్రభా. వర్షాలు అక్కడ ఆపివేయండి తండ్రి. ఎక్కడైతే వర్షాలు లేక భూములు ఎండిపోతూ పంటలు పెట్టుకోలేక నైనా మూగజీవాలకు గడ్డి లేక అల్లాడుతున్నారో అక్కడ నైనా సమృద్ధిగా వర్షాన్ని దయచేయండి తండ్రి. దీవించి ఆశీర్వదించండి. లైవ్‌కి వచ్చిన వారిని, లైక్ చేసిన వారిని కూడా మీరు దీవించండి, ఆశీర్వదించండి. బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకోండి నైనా. నైనా బిడ్డలు లైవ్ ఎందు నిమిత్తం చేస్తున్నారు మీరు జ్ఞాపకం చేసుకుని బిడ్డలందరినీ దీవించండి. వాళ్ళ ప్రతి ఒక్క అవసరతను తీర్చండి, కృప చూపండి, అద్భుతం జరిగించండి, వాళ్ళకు తోడుగా నీడగా ఉండండి ప్రభా. మీరే సహాయం దయచేయమని తండ్రి, మమ్మల్ని మేము తగ్గించుకుంటూ మీ ఘనమైన నామాన్ని హెచ్చిస్తూ మీరే మహిమ ఘనత ప్రభావాలు పొందుకోమని ఈ రాత్రి సమయంలో ప్రతి ఒక్కరిని దర్శించండి, దీవించి ఆశీర్వదించి కృప పొందమని యేసు నామములో అడుగుచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలండి. సెలవు తీసుకుంటున్నాను. Good night. ఎవరు రానప్పుడు ఎందుకు లైవ్?